హర్ హర్ మహాదేవ్. ఈరోజు మేము మంచిగా ట్రెక్కింగ్కి వచ్చినాం పిల్లల్ని తీసుకొని. ఎందుకంటే రోజు స్కూల్కి వెళ్ళి చాలా అలసిపోయారు పిల్లలు. బాగా చదువుకొని చదువుకొని రణవీరు, షైని, అమ్ము, కృతిన్, కాబట్టి వీళ్ళందరినీ తీసుకొని అట్లా వచ్చినాం. వీళ్ళకి మంచి ఫుడ్ కూడా తీసుకొచ్చినాం. దానిమ్మ, జామకాయ,
రాగి జావా,
ఇంకా ఖర్జూరా.
రాగి రాగి జావా
శ్రావణ్ ఇగో ప్రత్యక్షంగా ఈ తయారు చేసిండు రాగి జావా. అసలు సూపర్. ఇక్కడ అసలు చాలా అద్భుతంగా మేఘాలతో నిండిపోయింది వాతావరణం. స్నో మొత్తం ఇట్లా స్నో వచ్చేసింది.
బ్యాక్గ్రౌండ్
మంకీస్ మంకీస్ చూడు అసలు.
కాబట్టి మంచి ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు కూడా. వీళ్ళు కూడా చాలా హైట్ ఎక్కిర్రు. అసలు మేము కూడా ఊహించలేదు ఇంత హైట్ ఎక్కుతారని. చాలా ట్రెక్కింగ్ చేస్తున్నారు పిల్లలు. వీళ్ళను అంటే వీళ్ళని ఎంత మన నేచర్ నేచర్లో ఎంత తింపితే అంత యాక్టివ్ అవుతారు పిల్లలు. అలాగే వాళ్ళకి స్ట్రెంగ్త్ కూడా అంత డెవలప్ అవుతుంది. వాళ్ళ మైండ్ కూడా చాలా రిలాక్స్ ఉంటుంది అనమాట. కాబట్టి తినండి అందరూ.
తీసుకోండి.
మీ పిల్లల్ని కూడా కొంచెం అప్పుడప్పుడు తింపుతూ ఉండండి, ఇంట్లోనే అలా బంధించినట్టు ఉంచకుండా.
దా షైన్ ఇద్దా
రమేష్ అన్న తీసుకో.
ఏ రాగి జావా దా.
పో తీసుకో పో, అందరు అయిపోయింది పో.
మీ అక్క కంప్లీట్ చేసింది. ఇంకొక గ్లాస్ కావాలంట.
తీసుకో తీసుకో, ఏ మనిషి వద్దా తీసుకో
రమేష్ అన్న ఇది చూపి. అదిగో
అక్క.
తీసుకో.
రాగి జావా. ఇందులో వచ్చేసి ఏంటి ఆనియన్స్, టమాటాలు అన్నీ వేసి చాలా అద్భుతంగా వేసిండు శ్రావణ్.
ఏమే తాపి ఏమే తాపి పిల్లలు తాపి ఫస్ట్. ఏ మంచిగా బుక్ తాగాలి తాగాలి అందరు తాగాలి.
ఉన్నది ఇంకా చిన్న చిన్న గ్లాసులు పిల్లలకి చాలా కర్రీ.
ఒక్కొక్క గ్లాస్.